ధనస్సు రాశి యందు మూలా నక్షత్రము నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రము మొదటి పాదము ఉన్నవి. ఈ రాశి వారికి ఆదాయము పద్నాలుగు, వ్యయము పదకొండుగాను, రాజపూజ్యము ఐదు, అవమానము ఆరుగాను ఉన్నవి. కొంత అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది మానసికమైనటువంటి ఆందోళన వలన. కానీ వ్యవహారముల యందు విజయము తథ్యము. అంటే చాలా కాలం నుంచి వీళ్ళు ఎదురు చూస్తున్నటువంటి విదేశీ ప్రయాణము, విదేశాలలో స్థిరపడటము, ఆర్థిక బలము, వీటన్నింటికీ కూడా ఈ మాసము చాలా యోగ్యమైనటువంటి సమయం. క్రితం సంవత్సరం ఎంత బాగుందో అంతకు తగ్గ ఈ సంవత్సరము కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే కనబడుతున్నాయి. మీ స్వయం ప్రతిపత్తితోటి, మీ తెలివితేటలతోటి మీరు గుర్తింపును పొందడమే కాక మీ యొక్క వాతావరణాన్ని మీరు మీకంటూ ఒక గుర్తింపును ఏర్పాటు చేసుకుంటారు. అనూహ్యమైనటువంటి విదేశీ ప్రయాణము, విదేశాలలో ఉద్యోగం చేయవలసి రావడము, అది కొంతకాలం అక్కడ ఉండేందుకు అవకాశం. అంటే ఏదో ఇల్లు ఇల్లు వచ్చేయడం అట్లా కాదు, ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు అక్కడ ఉండేందుకు అవకాశం. ఆదాయ వనరులు పెరగడం, పిల్లల యొక్క భవిష్యత్తు ఆనందదాయకం అవ్వడం, పిల్లల మూలకమైనటువంటి విజయం, ఆనందము మీకు సిద్ధిస్తాయి. మీకు డిఫెన్స్ పరిశోధనా రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకు అద్భుతమే. ఇంకా ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి గుర్తింపు చక్కగా ఉంటుంది. కొంత కొంత ఎక్కడ చూసినా చిన్న చిన్న ప్రతికూలతలు ఉన్నప్పటికీ ఎక్కువ శాతం ఆనందము, ఎక్కువ శాతము మీ ప్రతిభ మీరు నిరూపించుకునే అవకాశము, మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం. విద్యార్థులకి పోటీ పరీక్షలకి అనుకూలమైనటువంటి సమయం. నూతన విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వీరికి వెంట వస్తాయి. వీళ్ళకి ఈ పరిశోధనా రంగంలో ఉండేటువంటి వాళ్ళు ఎంత పట్టుదలతోటి సాధిస్తారంటే, ఒక ప్రయత్నం ఫెయిల్ అయిందా ఇంకా విశ్రాంతి ఎరగకుండా వీళ్ళు సాధిస్తారు, అనుకున్నది సాధించగలుగుతారు. అటు ఆదాయ వనరులు పెరుగుతాయి, మీకు గుర్తింపు వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, గృహ జీవితం బాగుంటుంది, పిల్లల మూలకమైనటువంటి ఆనందం చేకూరుతుంది. రాజకీయ నాయకులకి చక్కటి అండదండలు లభిస్తాయి. వీరి మాటకు సమాజంలో విలువ పెరుగుతుంది. వీరి సలహాలకు ఆ రాజకీయ పార్టీలలో వాళ్ళకి విలువ పెరుగుతుంది. కళాకారులకు అనుకూలంగా ఉంటుంది. అవకాశాలు చక్కగా వస్తాయి వాళ్ళకి. ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి స్త్రీ మూలకమైనటువంటి విజయాలు, గృహ నిర్మాణ యోగ్యత, స్థిరాస్తి వ్యవహారముల యందు విజయము చాలా అనుకూలమైనటువంటి సమయం.
మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఈ రాశిలో పుట్టినటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో, చాలా కాలం నుంచి సంతానార్థులై ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి సంతాన యోగము కనబడుతున్నది. వీళ్ళు మరింత ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారు చేసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారాలు మూడు. విశేషంగా ప్రతి నెలలో ఒక ఆదివారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించండి. ఆదివారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించండి. నెలలో కనీసము రెండు శనివారాలైనా సరే నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. అన్ని రాసుల వాళ్ళకి చెప్పినట్టే ఈ రాశి వారికి కూడా పూర్వార్ధంలో ఒకసారి, ఉత్తరార్ధంలో ఒకసారి చక్కగా చండీ హోమము, రుద్రహోమ సమేతంగా మీ ఇంట్లో చేయించండి, లేదా ఏదైనా గుళ్ళో చేయించుకోండి. అంటే మీ మాటకి ఆ విలువ, ఆ గౌరవం, ఆ యోగం అద్భుతమైనటువంటి ఒక రాజయోగం. దీన్ని అందిపుచ్చుకోవడం, ఇది అందిపుచ్చుకుని మన దగ్గరికి వస్తున్న సమయంలో మన చుట్టుపక్కల ఏర్పడుతున్నటువంటి శత్రువర్గం వాళ్ళ నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి. ఒక మానవ మాత్రుడిగా నన్ను నేను రక్షించుకునేటందుకు నాకున్న పరిధి చాలా పరిమితం. అదే దైవాన్ని నమ్మిన వాళ్ళకి ఆ దైవానుగ్రహం వలన కలిగేటువంటి సత్ఫలితం విశేషం. కాబట్టి ఈ పరిహారాలు చాలా విశేషమైనటువంటి సత్ఫలితాన్ని మీకు అందిస్తాయి. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలతోటి మరింత ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తూ.